ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర పునర్నిర్మాణం, పేదల సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర బడ్జెట్ రూపుదిద్దుకుంది. ఈ బడ్జెట్ సమావేశాలు ఉదయం 10 గంటల నుంచి సోమవారం ప్రారంభమయ్యాయి. అయితే రాష్ట్ర శాసనసభలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ 2024-25 ఆర్థిక సంవత్సరానికి సుమారు 2.90 లక్షల కోట్ల రూపాయలతో పూర్తి స్థాయి బడ్జెట్ను సమర్పించనున్నారు. ప్రత్యేక వ్యవసాయ బడ్జెట్ను ఆ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సభ ముందుంచుతారు. శాసనమండలిలో బడ్జెట్ను మంత్రి కొల్లు రవీంద్ర, వ్యవసాయ బడ్జెట్ను మంత్రి నారాయణలు ప్రవేశపెడతారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను రెండుసార్లు ఆమోదింపచేసుకుని నిధులు ఖర్చు చేయనున్నారు. ఆర్థిక వ్యవస్థపై పూర్తి పట్టు సాధించేందుకు 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో చోటు చేసుకున్న ఆర్థిక విధ్వంసాన్ని అంచనా వేసి పూర్తి స్థాయి బడ్జెట్ సమర్పించేందుకు కొత్త ప్రభుత్వానికి సమయం పట్టింది. ఈ ఆర్థిక సంవత్సరంలో మిగిలి ఉన్న కాలం 4 నెలలే. ప్రస్తుత ప్రభుత్వానికి తాను అనుకున్న లక్ష్యాలు సాధించే క్రమంలో డిసెంబర్ నుంచి మార్చి నెలాఖరు వరకు తొలి అడుగు వేసేందుకే ఈ బడ్జెట్ ఆస్కారం కల్పిస్తుంది. ఎన్డీఏ ప్రభుత్వం తన బడ్జెట్కు ఎన్నికల మేనిఫెస్టోను ప్రాతిపదికగా తీసుకుంది. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా తొలి అడుగులు వేస్తోంది.
స్థూలంగా చెప్పాలంటే మా ప్రభుత్వ ప్రధాన ఆశయం పేదరిక నిర్మూలన. బడుగుల సంక్షేమమే మా పరమావధి. పేదల సంక్షేమానికే మా ప్రభుత్వం సర్వదా అంకితం. అంత మాత్రాన రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కుంటుపడనిస్తామని అనుకోవద్దు. ఆ పని ఎప్పటికీ జరగదు. నిధుల కొరత కారణంగా ఏ అభివృద్ధి కార్యక్రమం కుంటుపడరాదన్నది మా ధ్యేయం. అలా కుంటుపడకుండా కృషి చేస్తాం. విద్యాభివృద్ధి, సామాజిక ఆర్థికాభివృద్ధి, సంక్షేమం మరియు హక్కుల పరిరక్షణ కోసం వివిధ పథకాలను అమలు చేయడం ద్వారా అన్ని సామాజిక వర్గాల అభివృద్ధికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. సంక్షేమానికి పెద్దపీట వేస్తూ స్వర్ణాంధ్ర 2047 దిశగా మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలకు అనుగుణంగా మా ప్రభుత్వం ఎన్నో పథకాలను రూపొందిస్తోంది. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు అధికారం చేపట్టిన వెంటనే సామాజిక భద్రత పెన్షన్ను 3,000 రూపాయల నుండి 4,000కు పెంచడం జరిగింది.
రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు 5 ఏళ్లుగా అస్తవ్యస్తంగా ఉన్నాయి. రాష్ట్రంలో ఏ మూలకు వెళ్లినా రహదారులు గుంతలు పడి అధ్వానంగా ఉన్నాయి. నిర్మాణ రంగం కుదేలైంది. సాగునీటి ప్రాజెక్టుల్లో గత ప్రభుత్వ పాలకులకు అనుకూలంగా ఉన్న గుత్తేదారులకు ప్రయోజనం కల్పించే ప్రాజెక్టులు తప్ప మిగిలినవి పడకేశాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి 4 నెలలు అధ్యయనానికే సరిపోయింది. రాష్ట్రాన్ని పునర్నిర్మించే దిశగా ప్రాధాన్య క్రమాన్ని నిర్ణయించుకొని అందుకు అనుగుణంగానే బడ్జెట్లో ప్రాధాన్యత ఇవ్వనున్నారు. రాజధాని పనులకు భారీ కేటాయింపులు ఉంటాయి. ఇప్పటికే రాజధానికి అవసరమైన ఆర్థిక సాయానికి అనుమతులు లభించాయి. పోలవరం సహా సాగునీటి ప్రాజెక్టులకు పెద్దపీట వేస్తున్నారని తెలిసింది.
పోలవరానికి ఈ ఆర్థిక సంవత్సరంలోనే 6,000 కోట్ల రూపాయలు ఇచ్చేందుకు కేంద్రం అంగీకారం తెలిపింది. మరో 5 సాగునీటి ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తోంది. విద్య, వైద్య, వ్యవసాయ రంగాలకు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి రంగానికి కేటాయింపులు ఎక్కువగానే ఉంటాయని సమాచారం. మరోవైపు సంక్షేమ శాఖలకు ఎన్డీఏ ప్రభుత్వం పెద్దపీట వేయనుంది. మేనిఫెస్టోలో ప్రకటించిన సంక్షేమ కార్యక్రమాలకు కొత్తగా బడ్జెట్ అకౌంట్ హెడ్లు ఏర్పాటు చేసి నిధులు కేటాయించనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే పెన్షన్ల మొత్తం పెంచారు, అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు, దీపం పథకం కింద ఉచిత సిలిండర్లు ఇస్తున్నారు. కేంద్రం నుంచి వీలైనంత మేర ఎక్కువ నిధులను రాబట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. కేంద్ర ప్రభుత్వ సాయంతో చేపట్టే 60 పథకాలకు నిధులు సాధించి వాటికి రాష్ట్ర ప్రభుత్వ వాటా నిధులను జతచేసి రాష్ట్రంలో అమలు చేసేందుకు ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. కేంద్ర ప్రాయోజిత పథకాలకు కేంద్రం నుంచి 18,000 కోట్ల రూపాయల వరకు సాధించేందుకు ఏర్పాట్లు చేశారు. వాటికి రాష్ట్ర ప్రభుత్వ వాటా కూడా కలిపితే 25,000 కోట్ల నుంచి 30,000 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేసేందుకు వీలుంటుంది. వీటికి బడ్జెట్లో ప్రాధాన్యత దక్కింది.
వ్యవసాయ శాఖ గ్రామీణ ప్రాంతాలు వెలుగు నీలుతూ రైతు కుటుంబాల్లో సంతోషం నింపాలంటే వ్యవసాయానికి నిర్దిష్ట ప్రణాళిక అవసరమని దివంగత వ్యవసాయ శాస్త్రవేత్త భారతరత్న డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ గారు సూచించారు. ఆ మహనీయుని మాటల్లో ప్రతి అక్షరము సత్యమని గ్రహించి ఈ ప్రభుత్వం అందుకే రాష్ట్ర ప్రధాన ఆదాయ వనరైనటువంటి వ్యవసాయ రంగాన్ని మరింత పరిపుష్టి చేసి రైతులను స్థితిమంతులుగా చూడాలని స్వర్ణాంధ్ర ఎట్ 2047 లక్ష్యంతో ఈ రంగానికి అగ్రతాంబూలం వేస్తున్నాం.
మరోవైపు ప్రతిపక్ష నేతగా గుర్తించి సభానాయకుడితో సమానంగా మైకు ఇచ్చి మాట్లాడేందుకు సమయం ఇస్తేనే అసెంబ్లీకి వెళ్తామని వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కొందరు తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆయనతో సహా 11 మంది వైసీపీ ఎమ్మెల్యేలను ఎన్నికల్లో గెలిపించి అసెంబ్లీకి పంపింది సభకు వెళ్లకుండా ఎగవేయడానికా అంటూ కొందరు నిలదీస్తున్నారు. ఆయన తీరు అసలుకే మోసం తెచ్చేలా ఉందంటూ సొంత పార్టీ నేతలే చర్చలు జరుపుకుంటున్నారు. ఆ స్థాయి సీట్లు గెలిపిస్తేనే కదా అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదా పదవి దక్కేదంటూ ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఇక ఏపీలోని కూటమి సర్కార్ ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ కేవలం 4 నుంచి 5 నెలలకు మాత్రమే. ఎందుకంటే ఈ సంవత్సరం నవంబర్ నుండి వచ్చే ఏడాది మార్చితో ఆర్థిక సంవత్సరం ముగియనుంది. కాబట్టి దీన్ని పూర్తి స్థాయి బడ్జెట్గా పరిగణించలేమని చెప్తున్నారు నిపుణులు. అయినప్పటికీ బడ్జెట్ను ప్రవేశపెట్టి ఏ ఏ శాఖలకు ఎంతెంత కేటాయింపులు చేస్తున్నారు అనే దానిపైన ప్రభుత్వం అసెంబ్లీలో వివరించింది. ఇక 2025-26 సంవత్సరానికి ప్రవేశపెట్టబోయే బడ్జెట్ మాత్రం ఏపీ ప్రభుత్వానికి పూర్తి స్థాయి బడ్జెట్గా మారబోతోంది.
అయితే ఈ బడ్జెట్ సమావేశాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగానే ఉంటోంది. అయితే ఈ బడ్జెట్ సమావేశాలకు సంబంధించి వైసీపీ అధినేత ఎప్పటికప్పుడు ప్రజలకు నేరుగా మీడియా ద్వారానే వివరిస్తారని తెలుస్తోంది. ఇక 2024-25 ఆర్థిక సంవత్సరానికి 2,94,427 కోట్ల వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టారు. దీనిలో రెవెన్యూ వ్యయం అంచనా 2,35,916 కోట్లుగా ఉంది. మూలధన వ్యయం అంచనా 32,712 కోట్లుగా ఉంది. రెవెన్యూ లోటు 34,743 కోట్లు, ద్రవ్య లోటు 68,742 కోట్లు, రాజధాని అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట, వ్యవసాయం అనుబంధ రంగాలపై 11,885 కోట్లు కేటాయింపు చేశారు. వెనుకబడిన తరగతుల ప్రోత్సాహకం కోసం 69,437 కోట్లు, మహిళా శిశు సంక్షేమానికి 4,285 కోట్లు, మానవ వనరుల అభివృద్ధికి 1,215 కోట్లు, ఆరోగ్యశ్రీ, కొత్త ఆసుపత్రుల నిర్మాణం, వైద్య సేవలు వీటన్నిటికీ 18,421 కోట్లు కేటాయించారు. పల్లెల అభివృద్ధి కోసం పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధికి 16,739 కోట్లు, పట్టణాభివృద్ధి 11,490 కోట్లు, పేదలకు ఇళ్లు నిర్మించి ఇచ్చేందుకు 4,012 కోట్లు కేటాయించారు. నీటి ప్రాజెక్టులు, జలవనరుల కోసం 16,705 కోట్లు, పరిశ్రమలు, వాణిజ్యం 3,127 కోట్లు, ఇంధన రంగానికి 8,207 కోట్లు, రవాణా, రోడ్లు, భవనాల మరమ్మతులు, నిర్మాణాలకు 9,554 కోట్లు కేటాయించారు. ఇక యువజన, పర్యాటక, సాంస్కృతికం వీటన్నిటికీ 322 కోట్లు కేటాయించారు. పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖకి 687 కోట్లు కేటాయించారు.